Mega power star Ram Charan Triple R cinema తర్వాత ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ram charan ఇటీవలే కడప దర్గాకు వెళ్లి వైరల్ అయ్యారు. ఏఆర్ రెహమాన్ పట్ల ఉన్న ప్రగాఢమైన గౌరవాన్ని తెలియజేస్తూ కడప అమీన్ పీర్ దర్గాలో జరిగిన 80వ జాతీయ ముషాయిరా గజల్ కార్యక్రమానికి mega power star Ram Charan ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయ్యప్ప స్వామి దీక్షను గమనించినప్పటికీ ram charan చారిత్రాత్మక దర్గా వద్ద ప్రార్థనలు, చాదర్ మరియు పుష్పాలను సమర్పించి ఐక్యత మరియు సామరస్య సందేశాన్ని అందజేశారు. గత సంవత్సరం కడప దర్గాలో జరిగే వార్షిక ముషాయిరా గజల్ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా ఏఆర్ రెహమాన్ రామ్ చరణ్కు ఆహ్వానం పంపారు మరియు ram charan తన నిబద్ధతను నెరవేర్చారు. మరోవైపు అయ్యప్ప మాలలో ఉండి దర్గాకు వెళ్తావేలని చాలామంది అంటున్న విషయం తెలిసిందే. దీనిపై విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు. మరోవైపు దీనిపై ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నటుడు హైపర్ ఆది గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఈరోజు గ్లోబల్ స్టార్గా అభిమానుల ఆదరణ పొందుతూ ఉన్నారు. కానీ కొందరు ఓర్వలేకపోతున్నారు దీనిని. అయ్యప్ప మాలలో దర్గాకు వెళ్లారని అంటున్నారు. ఇందులో తప్పేముంది? మన దేశంలో మతాలన్నీ ఒకటే కదా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హైపర్ ఆది గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా బాలీవుడ్ నటి కియారా అద్వానీ నటిస్తూ ఉన్నారు.